మీరు డబ్బు సంపాదించలేదని ఎప్పుడైనా బాధపడ్డారా చూడు బాబు ఈ ప్రపంచంలో రెండే రెండు విషాదాలు ఉన్నాయి ఒకటి డబ్బు లేకపోవడం రెండు డబ్బు ఉండడం డబ్బు ఉన్నా లేకపోయినా మనిషికి బాధ కామన్ అతను చెప్పినట్ల తప్పే ఉన్నా పాన్ షాప్ వాడు బతుకు కదా కొబ్బరి మండలం అమ్ముకుని వాడితో బతుకు కదా మెకానిక్ షెడ్ వాడు బతుకు కదా డ్రైవర్ తో బతుకు కదా ఏ నీలాంటి లెక్చరర్ లో డాక్టర్ లో ఇంజనీర్లు బతుకులా సాఫ్ట్వేర్ ఇంజనీర్ డాక్టర్ మీలాగే లెక్చరర్ అయ్యంత తెలివితేటలు నాకులే మిమ్మల్ని ఎవరైనా మీ పిల్లడెందుకు క్యాబ్ తోగులుకుంటాడని అడిగితే మా పిల్లోడు చదువు అవ్వలేదు మరి ఏదో చేసుకోవాలిగా అని చెప్పండి నాన్న మీరు సిగ్గుపట్టడానికి నేను దొంగతనాలు జేవులు కత్తిరించడాలో చేయలేదు నాన్న నేను పేపర్లో పేపర్ లో న్యూస్ చూశాను ఈ పిల్లలు ఎలా ఉండాలని ఆశిస్తున్నారని పేరెంట్స్ ని వచ్చినట్టయితే డెబ్బై ఎనిమిది శాతం మంది కెనడాలో డెబ్బై శాతం మంది యూకే లో ఆనందంగా ఉండాలని అన్నారంట లైఫ్ లో సెటిల్ అవ్వాలి డబ్బు బాగా సంపాదించాలి మాత్రం మన దేశంలో పేరెంట్స్ అన్నారంట అసలు మీరంతా సంపాదనలో ఆనందం చూస్తున్నారు కానీ డబ్బు సంపాదనకి ఆనందానికి సంబంధం ఏడని నాన్న ఆనందం డబ్బు సంపాదించడంలో లేదు నాన్న మనకు నచ్చిన పని చేయడంలో ఉంది